నమస్తే అండి. ఈరోజైతే బ్లౌజ్ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే బ్లౌజ్ కటింగ్ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే చెప్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకైతే చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. ఇందులో అయితే మంచి మంచి టిప్స్ అనేటివి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో లెంతీగా ఉందని మాత్రం అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఇలా బ్లౌజ్ పీల్స్ని అయితే మన వైపు ఫోల్డ్ మనకు రివర్స్లో ఓపెన్స్ అనేటివి ఉంచుకోవాలి. తర్వాత ఇలా పావించు నడుము పట్టి వేస్తాం కదా, హెమ్మింగ్ పట్టి, దాని కొరకైతే పావించు కొలత తీసుకొని తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఒక ఫిట్టింగ్ కుట్టు, తర్వాత 2 ఇంచుల ఖర్చు, తర్వాత 1 ఇంచు వెనక డాట్స్ కొరకు బ్యాక్ సైడ్ డాట్స్ కొరకు అయితే ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ హైట్ ఎంత ఉంటుందో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ని అనేది సాగదీయద్దండి, సాగదీస్తే హైట్ ఎక్కువగా అవుతుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలా బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకున్న వాళ్ళే ఖర్చు కూడా మార్క్ చేసుకోండి. ఇలా స్కేల్తో లైన్స్ అనేటివి డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కప్ అనేది, కప్పు వెనక బ్యాక్ సైడ్ కప్ అనేది తీసుకోవాలి. దాని కొరకైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కప్ హైట్ అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆది బ్లౌజును తీసుకొని ఇందులో అయితే మంచి మంచి టిప్స్ అనేటివి ఉంటున్నాయి ఫ్రెండ్స్, ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా మనం ఖర్చు కొరకు పావించు మార్క్ అయితే చేసుకున్నాం కదా, ఆ మార్కుకు సమానంగా ఆది బ్లౌజును పెట్టుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా రైట్ హ్యాండ్ను ఇలా క్లాత్ కదలక అంటే బ్లౌజ్ కదలకుండా పట్టుకొని కిందిది ఇప్పుడు ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, కింది మాత్రం కింది నెక్కుని వదిలేసేయండి. కింది పార్ట్ను వదిలేసి ఒక్క పార్ట్ అంటే గల్లా ఒక్క పార్ట్ మాత్రమే తీసుకోండి. తీసుకొని మీకు ఈజీగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. అలా ఖర్చుకు ఎంతైతే ఉంటుందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ కట్ భాగం వచ్చింది కదా, తర్వాత మనకు ఇది షోల్డర్ రావాలి కదా, దాని కొరకైతే ఇలా వీడియోలో చూపెడుతున్నట్టుగా షోల్డర్ మనం ఈ ఇట్లా ఇప్పుడు నేను చూపెట్టిన విధంగా పెట్టుకోవచ్చు. అంటే హ్యాండ్స్ వైపు నుండి కొలత అయినా పెట్టుకోవచ్చు, లేదా నెక్ వైపు నుండి అయినా పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా ఈ విధంగానే పెడతాను కాబట్టి నేను అలా చూపెడుతున్నాను. మీరు ఒకవేళ నెక్ వైపు నుండి అయినా పెట్టుకోవచ్చు. అలా అయినా ఇలా అయినా సమానంగానే వస్తుందండి కొలత అనేది. ఇప్పుడు నెక్ ఎంత ఉన్నదని చూస్తున్నాను. నాకు పాదొక్క ఒక్క గీత తక్కువ 2 ఇంచులు వచ్చిందండి. అది కింది వైపున 2.25 ఇంచులు, కొంచెం రౌండ్ కొరకు 2.25 ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఒక లైన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా స్కేల్తో ఒక లైన్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనకు రౌండ్ షేప్ రావడానికి ఈ స్క్వేర్ ఈ డబ్బా షేప్లో మనకు రౌండ్ అనేది రావడానికి ఈ మూల మీద మధ్యలో హాఫ్ ఇంచ్ అయితే కొలత పెట్టుకొని నేను రౌండ్ షేప్ ఇచ్చాను. ఇప్పుడు మనకు నడుము, షోల్డరు, నెక్, బ్యాక్ నెక్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనకేం కావాలి, ఇంకా చంక కావాలి, అంటే చంక సైడ్ కావాలి. దాని కొరకైతే బ్లౌజ్ యొక్క ఇప్పుడు చూపెట్టాను కదా, ఫ్రంట్ భాగం పట్టద్దండి, ఎప్పుడు బ్యాక్ సైడ్ భాగమే పట్టాలి. ఇప్పుడు ఇటు చివరన వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్కి ఎంత ఉంటుందో అంత మార్క్ చేసుకోండి చంక లెంత్ అనేది. ఒకసారి అయితే షోల్డర్ ఎంత ఉందో చూద్దామండి. ఎందుకంటే కింది వైపున చంక లెంత్ తీసుకోవడానికి కొలత అనేది కావాలి కదా, దాని కొరకైతే టేప్ తీసుకొని నేను ఎంత ఉన్నదో చూస్తున్నాను. నాకు ఒక్క గీత తక్కువ 5 ఇంచులు వచ్చిందండి. మీరు ఒకవేళ 5 ఇంచులు పెట్టినా ఏం పర్వాలేదండి, ఒక్క గీతకు బ్లౌజ్ అనేది ఏం అది కాదు. నేనైతే ఇప్పుడు పైన వచ్చిన కొలతనే కింది వైపున ఎలా మార్క్ చేసుకుంటున్నాను. ఒక గీతకు తక్కువ 5 ఇంచులు అనేది వచ్చింది. అదే కొలతను నేను మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ కొలత అనే షోల్డర్ లెంత్ అనేది ఎంత ఉందని చూస్తే నాకు కరెక్ట్గా 6 ఇంచులు అనేది వచ్చిందండి. ఇక్కడ కూడా ఈ షోల్డర్కు చంక హై కింది వైపున కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకున్నాను. నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇలా వచ్చిన కొలతకైతే ఇలా స్కేల్తో అయితే ఒక లైన్ అనేది ఇలా డబ్బా షేప్ మాదిరిగా లైన్ అనేది వేసుకోండి. వేసుకుంటే దీనిలో మనం చంక రౌండ్ అనేది తీస్తాం కదా, ఆ చంక రౌండ్ మధ్యలో 1.5 ఇంచు కొలత అనేది పెట్టుకోండి. ఇలా ఈ కొలతలు కూడా చేంజ్ అవుతాయి ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకరికి 1 ఇంచ్ వస్తుంది, ఒకరికి 1.5 ఇంచ్ వస్తుంది, ఒకరికి 1.25 ఇంచే వస్తుంది. ఎలా వస్తుందండి. ఇప్పుడు నడుము ఎంత ఉందో చూస్తున్నాను నేను. నడుము 7.5 వచ్చింది. 7.5 వస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక మామూలుగానైతే మనం నడుము వచ్చిన కొలతకు 1 ఇంచు ఎక్కువగా పెట్టుకుంటాము. అంటే 7.5 నడుము కొలత వచ్చింది కాబట్టి మనం 8.5 చెస్ట్ కొలత అనేది పెట్టుకోవాలి కదా. ఇప్పుడు చూడండి మన బ్లౌజ్కి అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చంకల భాగాన మాత్రము పట్టుకోవద్దండి, పట్టుకుంటే సాగిపోతుంది. దాని కొరకైతే చంక కింది వైపున ఒక 4 ఇంచుల కొలత ఇలా వేలు సాయంతో 3-4 ఇంచుల కొలత తీసుకొని తర్వాత బ్లౌజు బ్యాక్ పార్ట్ను ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరెక్ట్గా చెస్ట్ కొలతకు మనం డబ్బా షేపు తీసాం కదా చంక లెంత్కు, అక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకోండి. నేను ఇప్పుడు ఆ విధంగానే మార్క్ చేసుకున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు అయితే పెట్టానండి. అంటే బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని నేను ఖర్చు అంతే పెట్టేశాను. నాకు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా నాకు బ్లౌజ్ ప్రకారం పెట్టుకుంటే 9 ఇంచులు వచ్చింది. కాకపోతే ఇక్కడ నడుము ఎంత వచ్చింది, 7.5 ఇంచులే వచ్చింది. అంటే 1.5 7.5కు 8.5, 8.5 అయితే ఒక 1 ఇంచు, 1 ఇంచు మీద మళ్ళీ హాఫ్ ఇంచ్, అంటే నాకు 1.5 ఇంచు ఎక్కువగా వచ్చింది చెస్ట్. చూస్తున్నారు ఫ్రెండ్స్, టేప్ కొలతలు అంటే ప్రతి ఒక్కరికి టేపు కొలతలు టేపు కొలతలు తీసుకొని బ్లౌజ్ కట్ చేస్తే అందరికీ సెట్ కావండి. అందుకే ఆది బ్లౌజును చూసుకుంటూ టేప్ కొలతలు చూసుకుంటూ బ్లౌజ్ అనేది కట్ చేయాలి. అలా అని ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఉండదు కొందరికి. అది బ్లౌజ్ ఇచ్చిన బ్లౌజు కొన్ని సాగిపోయి ఉంటాయి, కొన్ని దగ్గరికి ఇగ్గినట్టుంటాయి. ఆ బ్లౌజును ఒకసారి కస్టమర్ వస్తే ఎప్పుడు కానీ ఆ బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి మీకు డౌట్ వస్తే వాళ్ళని వేసుకొని చూసి మరీ కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి కొలతలు, ఒక్కొక్క బాడీ తీరు ఒక్కొక్క బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను బ్లౌజ్కున్నంతనే పెట్టుకొని, అంటే 9 ఇంచుల కొలతను పెట్టుకొని అయితే ఇలా చంకలో రౌండ్ షేప్ తీసుకొని కట్ చేస్తున్నానండి. అంటే నాకు నడుము 7.5 వచ్చింది, చెస్ట్ 9 ఇంచులు వచ్చిందండి. 1.5 ఇంచు ఎక్కువగా వచ్చింది. అదే టేప్ కొలతల ప్రకారం ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ కట్ చేసేది ఉంటే 1 ఇంచ్ ఎక్కువగా పెట్టుకునేదాన్ని. 1 ఇంచ్ ఎక్కువగా పెట్టుకుంటే 1 ఇంచ్ ఎక్కువగా పెట్టుకొని బ్లౌజ్ చూసుకోకుండా ఒకవేళ 1 ఇంచ్ ఎక్కువ కొలతతో కట్ చేస్తే వాళ్ళకు చెస్ట్ కాడ టైట్ అయ్యేదండి. అలా వాళ్ళకు బ్లౌజ్ కుదరలేదని డిసప్పాయింట్ కూడా అయ్యేవాళ్ళు. అందుకే ఎప్పుడు కానీ అటు టేపు ఇటు బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ కలిసి చూసుకొని మరీ బ్లౌజ్ అనేది కట్ చేయాలండి. ఇప్పుడు డాట్స్ అయితే వెనక బ్యాక్ సైడ్ డాట్స్కి అయితే మార్క్ చేసుకున్నాను. చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోలో, ఎప్పుడు కానీ మనకు చెస్ట్ కొలతలు చెస్ట్ కొలతలో వచ్చిన ప్రకారమే ఆ చెస్ట్ కొలతను వచ్చిన ఆఫ్ చేసుకొని అయితే అలా బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే క్లాత్ను ఇలా 2 హ్యాండ్స్కి అయితే ఫోల్డ్ చేసుకోండి, అంటే డబుల్ ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్స్కు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ అయితే ఖర్చు హెమ్మింగ్ కొరకు, హెమ్మింగ్ పట్టీ కొరకు అయితే 1 ఇంచు వదిలేయాలండి. ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, సాదా బ్లౌజ్ కదా, అందుకొరకైతే హెమ్మింగ్ పట్టీ కొరకైతే 1 ఇంచు వదిలేసి హ్యాండ్ ఉక్సుల సైడ్ హ్యాండ్ తీసుకోవాలండి. ఎప్పుడు కానీ కాజాల వైపు కాదు, ఉక్సుల హ్యాండ్ తీసుకొని హ్యాండ్ హైట్ పెట్టుకున్నాను. తర్వాత చంక డౌన్ అనేది 3 ఇంచెస్కు మార్క్ చేసుకొని ఇలా లైన్స్ అనేటి 3 లైన్స్ అయితే వేసుకున్నాను. ఒకటి హెమ్మింగ్ పట్టీ లైను, మధ్యలోదేమో చంక డౌన్ లైను, మీదేమో హైట్ లైన్ అండి. ఇలా హైట్ లైన్ మీద 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే షేప్ కొరకు. కింద చూడండి, హ్యాండ్ లూజ్ అనేది నాకు 5.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ 7.5 ఇంచులనైతే మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే 5.5 ఇంచులకు ఒక 2 ఇంచులు ఎక్కువ పెట్టుకొని మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే పావుతక్కువ 8 ఇంచులు వచ్చింది. అంటే టేప్ ప్రకారంగా చిన్న సైజు బ్లౌజులకు అలా 1.5 ఇంచు 2 ఇంచులు అయితే మార్క్ చేసుకుంటే హ్యాండ్ లూజ్ వస్తుందని నేను ఆ విధంగా మార్క్ చేసుకున్నాను. కాకపోతే బ్యాక్ పార్ట్ తీసుకొని టేప్ కొలతలతో చూస్తే నాకు 8.25 ఇంచులు వచ్చింది. మా ఒక్కసారి బ్లౌజ్తో చూస్తా అని ఒకసారి అయితే బ్లౌజ్తో చూసాను. ఆ బ్లౌజ్తో చూస్తే నాకు ఆ బ్లౌజు కూడా కరెక్ట్గా 8.25 ఇంచులు వచ్చిందండి. చూసారా, అంటే బ్లౌజుకు టేప్కు ఈ విధంగా చాలా తేడా ఉంటుందండి. అలా అని ఆ బ్లౌజు సాగేది కూడా కాదు, లైనింగ్ బ్లౌజే నేను తీసుకున్నది. లైనింగ్ బ్లౌజ్ ఏం సాగవు కదా, అందుకని ఒకసారి అయితే నాకు డౌట్ వచ్చి అయితే నేను అలా ఆది బ్లౌజ్తో చూసానండి. ఆది బ్లౌజ్తో చూస్తే కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి అయితే ఎంత వచ్చిందో చంక రౌండ్లో కొలత 8.25 ఇంచులు, బ్లౌజు కూడా ఆ విధంగానే వచ్చిందండి. అందుకే నేను ఇంకొకసారి చెప్తున్నానండి, అందరికీ టేప్ మెజర్మెంట్స్ కొలతలు అనేటివి సెట్ కావు. టేప్తో కట్ చేసుకుంటే చాలా తేడా ఉంటుందండి. ఆది బ్లౌజ్కుని టేప్తో కట్ చేసే బ్లౌజులు అయితే చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ ఇప్పుడు కొత్త వారైతే ఒకటికి 2 సార్లు చూసుకొని మరీ కట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను హ్యాండ్ షేప్ తీసుకొని మిగతా ఖర్చు అక్కడ నాకు క్లాత్లో ఒక 1 ఇంచ్ అయితే వచ్చింది. ఇంకొక 1 ఇంచు మీకు తెలియడం కొరకైతే అలా బట్ట మీద గీసి అలా ఖర్చు అయితే అలా లైన్స్ వేసుకున్నాడు. ఇప్పుడు ముందు పార్ట్ లోతు కావాలి కదా, దాని కొరకైతే ఇప్పుడు పైన 2 ఇంచులు పెట్టాం కదా, ఒక 1 ఇంచు వదిలేసి ఇంకొక 1 ఇంచు నుంచి వెళ్ళి మనకు ఫిట్టింగ్ కుట్టు మార్క్ చేసాం కదా 8.25 ఇంచులు, అక్కడికైతే టేప్ తీసుకొని ఆఫ్ చేసుకొని ఆ మధ్యలో అయితే హాఫ్ ఇంచు కొలత పెట్టుకొని ఇలా ముందు పార్టు లోతు అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. అందరికీ హాఫ్ ఇంచు తీసుకోవద్దండి, ఒక్కొక్కరికి ఇంచు కూడా వస్తుంది, ఒక్కరికి ముప్పావు ఇంచు వస్తుంది ఆ లోతు, ఫ్రంట్ లోతు అనేది. కొందరికి హాఫ్ ఇంచు వస్తుందండి. ఇలా వాళ్ళ బాడీ సైజ్ అయితే వస్తుంది. దీనికైతే నేను హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అతుకుల కొరకు మనం హ్యాండ్ కట్ చేస్తాం కదా, మీద క్లాత్ అయితే మిగులుతుంది కదా, అదైతే అతుకులకు వేసుకోవచ్చని నేను కట్ చేస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొరకైతే ఇలా క్లాత్ను వేసుకొని ఆ క్లాత్ మీద బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుందో అలా మార్క్ చేసుకోవాలి. నేను ఇలా బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉంటుందో అంతే మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కొంచెం మార్పు చేయాల్సి ఉంటుందండి, అదేందో చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ ఉంది కదా, ఆ నెక్ రాక అవసరం లేదండి. సగం వరకు అయితే మార్క్ చేసుకోండి, ఎందుకంటే అంత మార్కు అన్ని గీతలు పడతాయి కదా, అంత అవసరం లేదండి. సగం వరకు ఎంత ఉందో అంత మార్కు చేసుకొని తర్వాత ఇది ఇలా ఆది బ్లౌజ్ని అయితే తీసుకొని ఇప్పుడు ఇక్కడికైతే మనం కప్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకున్నాం కదా, దానికి స్ట్రేట్గా ఒక స్కేల్ తీసుకొని కొంచెం పైకి మార్క్ చేసుకోండి, ఎందుకంటే ముందు నెక్ కొరకు మార్క్ ఇలా మార్క్ చేసుకున్న కాడికైతే ఫస్ట్ ఇలా నెక్ ఎంత ఉందో చూసుకోండి. కరెక్ట్గా గీత వరకు అయితే పట్టుకోండి. మీ ఆది బ్లౌజ్ ఎంత వస్తుందో చూసుకొని పట్టుకోండి. నాకైతే కరెక్ట్ ఆ గీత వరకు వచ్చింది. కాకపోతే మనము ఇక్కడ ఉక్సు కాజా పట్టీలు వేయడానికైతే మనం ఒక పావించి అయితే ఎక్కువ పావించు కొలతతోనైతే ఉక్సు కాజా పట్టీలు అనేది వేస్తాం. కాకపోతే ఇక్కడ నాకు ఎలా వచ్చింది ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఆ బ్యాక్ పార్ట్ ఆ కప్ కాడికి అంటే నేను గీచుకున్న లైన్ కాడికే వచ్చింది. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువగా వస్తే అంతే వేసుకోండి. కాకపోతే నాకు ఇక్కడ కరెక్ట్గా అంతే వచ్చింది. ఇప్పుడు ఆ ఉక్సు కాజా పట్టీలు వేసామనుకోండి, అంటే నాకేమైతుందంటే ముందుగల్లా దగ్గరికి అవుతుంది. అంటే పావించు క్లాత్ లోపటికి పోతుంది. ఇంకా నేను మలిచేసరికి ఇంకా లోపటికి పోతుంది ఉక్స్ కాజా పట్టీలు వేస్తే. అలా అయితే ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో ఇగ్గినట్టు అవుతుంది. అలా ఇగ్గినట్టు కాకుండా ఉండడానికి ఒకవేళ మీకు ఇలా వస్తే, నేను వేసుకున్నట్టుగా మీకు వస్తే ఏం చేయాలంటే పావించు, ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నారు కదా, ఒక పావించు కొలత ఎక్కువ పెట్టుకొని ఇలా స్క్వేర్ షేప్ డబ్బా షేప్ కొట్టుకొని దాంట్లో హాఫ్ ఇంచు కొలత పెట్టుకొని ముందు నెక్ రౌండ్ షేప్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ మన బ్లౌజ్కు మనం గీసుకున్న బ్యాక్ పార్ట్కు కరెక్ట్గా వచ్చిందా కొంచెం ఎక్కువగా వచ్చిందా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫస్ట్ పెట్టుకున్నట్టు పెట్టుకొని కట్ చేసుకుంటే ఉక్స్ కాజా పట్టీలు వేసిన వాళ్ళే ఫ్రంట్ పార్ట్ ఉక్స్ కాజాల కాడ ఇగ్గినట్టు అవుతుంది. ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయండి. ఈ మిస్టేక్స్ వల్లనే బ్లౌజ్ అనేది అదే పాడైపోతుందండి. చిన్న చిన్న టిప్స్తోనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ముందు నొక్కి తీసుకున్న తర్వాత నేను చంక వైపున కొంచెం పావించు మందమే తీసుకున్నానండి, బాగా తీసుకోలేదు. అంటే బ్లౌజ్ ప్రకారం అయితే తీసుకున్నాను నేను. కొందరికి హాఫ్ ఇంచు కూడా వస్తుంది. ఇలా చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికైతే నేను పావించే తీసుకుంటాను. తర్వాత ఆది బ్లౌజుకు మెయిన్ డాట్ ఎంత ఉందో అంతే పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు మనకు ఉక్స్ కాజాలపై ఇప్పుడు ముందు షేప్ అయితే కావాలి కదా, దాని కొరకైతే ఉక్సులది ఇప్పుడు మనం పావించి ఎక్స్ట్రా కొలత తీసుకున్నాం కదా, దాని కాడికి పావించి ఎక్స్ట్రా కొలతకైతే నాలుగో ఉక్సు కాడికి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఏమొచ్చింది, మెయిన్ డాట్ వచ్చింది, ఉక్సుల సైడ్ కొలత వచ్చింది. ఇప్పుడు చంక సైడ్ కావాలి కదా మనకు సేప్ పట్టీలు వేయడానికి, ఆ కొలతను అలా కాజా ఆ కొలతకైతే పెట్టానండి సైడ్ వైపున. పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు 3 వచ్చాయండి. అంటే ఉక్సుల కొలత వచ్చింది, మెయిన్ డాట్ కొలత వచ్చింది, సైడ్ కొలత వచ్చింది. ఈ 3 కొలతలు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు ఒక టేప్ తీసుకొని ఫస్ట్ అయితే లైన్ వేసుకోండి ఇలా. అంటే సైడ్ జాయింట్స్ నుంచి వెళ్ళి పెట్టుకున్న మార్క్ కొలతకుని మెయిన్ డాట్ కొలతకు కలుపుకుంటూ ఉక్సుక ఈ ఇక్కడికి ఈ ఉక్సు కాజా లైన్ వరకు అయితే ఒక స్కేల్తోనైతే ఒక లైన్ వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు షేప్ తీయడానికి కొలత అనేది కావాలి కదా, దాని కొరకైతే అలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత కొందరికి 2.5 ఇంచులు వస్తుందండి, కొందరికి పావుదొక్క 3 ఇంచులు అనేది వస్తుంది. నేను మాత్రము ఈ కొంచెం చెస్ట్ ఉన్నది కాబట్టి పావుదొక్క 3 ఇంచుల కొలత అయితే పెట్టుకుంటాను. చెస్ట్ తక్కువగా ఉన్న వారికి 2.5 ఇంచుల కొలత పెట్టుకోవాలి. వీళ్ళకు చెస్ట్ ఉంటుంది కాబట్టి నేను పావుదొక్క 3 ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను. అలాగే మెయిన్ డాట్ కొలత అనేది 2 ఇంచులు తీసుకున్నాను.
ఆ 2 ఇంచులో ఒక 1 ఇంచు మార్క్ మధ్యలో 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా మెయిన్ డాట్కి షేప్ ఇస్తున్నానండి. ఇప్పుడైతే షేప్ అనేది తీసుకోవాలి. వీళ్ళకు చెస్ట్ ఉన్నది కాబట్టి కొంచెం రౌండ్గా తీసుకోవాలండి. మామూలు చెస్ట్ ఉన్న వాళ్ళకు కొంచెం రౌండ్గా తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు డీప్ రౌండ్ కొంచెం ఇంకెక్కువగా రౌండ్ తీసుకోవాలి. చెస్ట్ తక్కువగా ఉన్న వారికి ఇప్పుడు నేను ఇక్కడ రౌండ్ కొంచెం రౌండ్ తీసుకున్నా అక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటాయండి. ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క షేప్ వస్తుంది ఒక్కొక్క బ్లౌజ్కు. ఇలా మొత్తం ముందు పార్ట్ అయితే రెడీ అయింది. రెడీ అయిన వాళ్ళు ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ మించెల్లి అయితే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి మొత్తం. చూస్తున్నారు ఫ్రెండ్స్, బ్లౌజుకున్ని బాడీ మెజర్మెంట్స్కి అయితే ఎంత తేడా ఉంటుందో. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ రండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు అర్థమైందా లేదా అని ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా అని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం నాకు ఎవరు కామెంట్ చేస్తలేరు, కొంచెం కామెంట్ కూడా చేయండి. అంటే మీకు అర్థమవుతుందా అర్థమవుతలేదా అనేది కూడా నాకు తెలియాలి కదా. కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీతోని షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ముందు పార్ట్నైతే మొత్తం కట్ చేసుకుంటూ రావాలి. తర్వాత ప్లీజ్ కొంచెం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్స్ అనేది ఇవ్వాలి, చిన్న టక్స్ అనేది ఇవ్వండి. అంటే మార్క్ చేసుకున్నాం కదా మన ఫిట్టింగ్ కుట్టు కాడ టక్స్ అనేది ఇస్తున్నాను. తర్వాత ఉక్సు కాజా పట్టీలు వేస్తాం కదా మనము, ఉక్సు కాజా డాట్లు, ఆ డాట్ల కొరకే మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి అయితే టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ పోండి. ఈ వీటి మించెల్లే మనము డాట్లు అనేది వేసుకుంటాము. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వచ్చాయి. తర్వాత సేప్ పట్టీని కట్ చేసుకుందాము. ఇలా డబుల్ ఫోల్డ్ క్లాత్ను అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. సేప్ పట్టీలు అనేది డబుల్ ఫోల్డ్ వస్తాయండి, అంటే ఫోల్డ్ వస్తాయి. ఆ ఫోల్డ్ మధ్యలో ఇంకొక క్లాత్ వేసుకుంటే సేప్ పట్టీ క్లాత్ సేప్ పట్టీకి అయితే రెడీ అవుతుంది. ఇలా మనం ఏం చేయాలంటే ఎప్పుడు కానీ సేప్ పట్టీలకు క్లాత్ షేప్ కట్ చేసే సేప్ పట్టీలు కట్ చేసేటప్పుడు అయితే కాజాల వైపున్న సేప్ పట్టీల కొలతనే తీసుకోవాలండి. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్తోని కట్ చేస్తే మాత్రం ఉక్సుల సైడ్తోని కట్ చేయొద్దండి, కాజాల వైపు ఉన్న సేప్ పట్టీతోనే కట్ చేసుకోవాలి. దానికన్నా ఇంకొక కావాల్సితే ఒక 1 ఇంచ్ ఎక్కువగా పెట్టుకోండి. క్లాత్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కావద్దండి.
ఇలా మార్క్ చేసుకున్న వాళ్ళే ఎంత వచ్చిందని చూస్తున్నాను. నాకు 3.5 3 ఇంచులు అనేది వచ్చింది. ఇలా నేనైతే షేప్ పట్టి షేప్ అనేది అయితే ఇలా షేప్ ఇచ్చుకుంటున్నాను. మార్క్ తీసుకున్న దగ్గర నుంచి అయితే ఇలా షేప్ బెల్ట్ అయితే షేప్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న వైపు నుంచి వెళ్ళి నీట్గా, అంటే నేను ఖర్చుతో సహా పెట్టాను ఫ్రెండ్స్. ఈ మార్కర్ని అయితే మార్కింగ్ అయితే ఖర్చుతో సహా పెట్టుకున్నాను. ఖర్చు తక్కువ లేదు, ఖర్చుతో సహానే 3.5 3 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇలా షేప్ బెల్ట్ అయితే నాకు రెడీ అయింది. అంటే చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తాను ఏ విధంగా అనేది మీకు అర్థమవుతుంది. ఇలా చూస్తున్నారా, ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మనకైతే బ్లౌజ్ పీస్ అయితే ఎక్కువగా ఉంది కదా, అలాగే మధ్యలో వేయడానికి వేరే క్లాత్ కూడా అవసరం లేకుండా ఇలా షేప్ బెల్ట్ అయితే ఎంత ఉందో అంత వెడల్పు చూసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఇలా మధ్యలో వేయడానికి అయితే కట్ చేసుకున్నాను. చూపెడుతున్నాను చూడండి. ఇలా ఎప్పుడు కానీ ఇలా డబుల్ ఫోల్డ్తో అయితే షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అలా స్టిచ్ చేసుకుంటేనే చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది, షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది, ఆ చెస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడు కానీ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు షేప్ బెల్టులకైతే ఇలా క్లాతులు అనేది ఉండాలండి. ఒక్కొక్క 2 క్లాతులతోనే షేప్ బెల్ట్ అనేది చేస్తారు. అలా అయితే ఫ్రంట్ పార్ట్ పైకి లేస్తుందండి. ఎప్పుడు కానీ షేప్ బెల్టులు ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. 4 క్లాతులు అయితే ఉండాలండి. క్లాత్ లేకపోతే మధ్యలో వేరే క్లాత్, ఇంకా ఒక్క ముక్క వచ్చిన షేప్ బెల్ట్ సరిపోతుందండి. లోపలికి వేరే క్లాత్లు అనేది వేసుకొని కుట్టుకోవాలి. కాకపోతే 4 క్లాతులు అయితే ఉండాలి, అంటే 4 పొరలు అయితే ఉండాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. Front back.